బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంపై సమీక్షా సమావేశం జరిగింది. సమావేశంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి మండల special officer doctor Somaiah, MPDO Narasimharao, నగర పంచాయతీ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి, ఎంఈఓ దిలీప్ కుమార్ పాల్గొని మండలంలోని పంచాయతీ కార్యదర్శులకు, కోఆర్డినేటర్లకు పలు సూచనలు చేశారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొనేవారు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కోరారు. పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. టీం ఫార్మేషన్లో జిల్లాలోనే బుచ్చిరెడ్డిపాలెం మండలం ముందుంది అని అన్నారు. మండలంలోని 9 గ్రౌండ్లను ఆడుదాం ఆంధ్ర క్రీడలకు సిద్దపరిచామన్నారు. క్రీడాకారులకు కావలసిన మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తున్నామని తెలిపారు. మొట్టమొదట డిఎల్ఎన్ఆర్ ప్రభుత్వ పాఠశాలలో క్రీడలను ప్రారంభించిన అనంతరం మిగతా పంచాయతీలలో కూడా క్రీడలను ప్రారంభిస్తామని తెలిపారు. యువత చురుగ్గా పాల్గొని మండలానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు.
కూడా ఆడుదాం ఆంధ్ర నిర్వహణపై సమీక్షా సమావేశం నిర్వహించి, ఇందులో ముఖ్యంగా నిన్న గౌరవ ముఖ్యమంత్రి వారు ఇచ్చిన సందేశాన్ని వారందరికీ తెలియజేసి, ముఖ్యమంత్రి గారు ఈ ఆడుదాం ఆంధ్రాని ప్రతిష్టాత్మకంగా గ్రామీణ ప్రాంతంలో మంచి ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని కలిగించే విధంగా ఒక పండగ వాతావరణంలో నిర్వహించాలనేది మాకు తెలియపరిచారు. వారి ఆదేశాల మేరకి ఈరోజు బుచ్చి మండలంలో సమావేశం నిర్వహించి కార్యదర్శులకి అలాగే కోఆర్డినేటర్లందరికీ కూడా ఈ వారు చెప్పిన విషయాలన్నీ తెలియపరుస్తూ, ముఖ్యంగా మరలా కూడా కొంత రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం, ప్లేయర్స్ని రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని ఇచ్చారు. అలా ఎక్కడైతే కావలసిన ఈ గేమ్స్కి ప్లేయర్స్ ఫార్మేషన్లో, టీమ్స్ ఫార్మేషన్లో డెఫిసిట్ ఉన్నారో వాళ్ళ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోమని ఈ పంచాయతీ సెక్రటరీలందరికీ కూడా తెలియపరిచాము. ఆ తర్వాత ఇప్పటికీ మన జిల్లా మొదటి 5 స్థానాల్లో 5 గేముల్లోనూ ఉన్నారు. దాంతోపాటు మిగతా మన జిల్లాలోని మన మండలంలో కూడా బుచ్చి మండలం కూడా మిగతా మండలాల కంటే ఈ టీమ్స్ ఫార్మేషన్లో కానీ రిజిస్ట్రేషన్లో కానీ ముందంజలో ఉన్నారు. అలా కాకుండా 100కి 100% మొత్తము అన్ని గేముల్లోనూ అంతమంది ఆడే విధంగా రిజిస్ట్రేషన్ చేయాలని, దాంట్లో కొంచెం వాలీబాల్లో తక్కువ ఉన్నారు, కబడ్డీలో తక్కువ ఉన్నారు, వాటిని పూర్తి చేయమని ఈరోజు సెక్రటరీలకి తెలియపరిచాము. రిజిస్ట్రేషన్ చేయాలి, అలాగే టీమ్ ఫార్మేషన్ పూర్తి చేయాలి. ఈ రిజిస్ట్రేషన్ టీమ్ ఫార్మేషన్ పూర్తయిన తర్వాత గ్రౌండ్స్ని మనము బుచ్చి మండలంలో 9 గ్రౌండ్లని గుర్తించడం జరిగింది. ఈ 9 గ్రౌండ్లలో కూడా కావలసిన బేసిక్ ఫెసిలిటీస్ అన్నింటినీ కూడా ఏర్పాటు చేయాలని, అలాగే గ్రౌండ్ని మార్క్ చేసి పోల్స్ని ఎరెక్ట్ చేసి వాటిని సిద్ధం చేయాలనేది మేము వీళ్ళందరికీ కూడా తెలియపరిచాము. ప్రతి గ్రౌండ్కి కూడా ఒక ఇన్ఛార్జి ఫిజికల్ డైరెక్టర్ని, అలాగే మండల స్థాయి ఒక స్పెషల్ ఆఫీసర్ని కూడా నియమించడం జరిగింది. వారి పర్యవేక్షణలో పంచాయతీ సెక్రటరీలు ఈ యొక్క గేమ్స్కి సంబంధించిన ప్లేయర్స్ అందరికీ అలాగే ఆడియన్స్ని కూడా తెలియపరిచి అక్కడ కావాల్సిన వసతులన్నింటినీ కూడా, అలాగే 26వ తారీఖున ప్రారంభోత్సవానికి కూడా మనము ఈ డిఎల్ఎన్ఆర్ గవర్నమెంట్ హై స్కూల్లో ఈ కార్యక్రమాన్ని మనం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాము. అక్కడికి కూడా క్రికెట్తో సహా వీటన్నిటిని ప్రారంభించుకుని అన్ని పంచాయతీల్లో ఈ కార్యక్రమాలని మనము ఈ క్రీడల్ని ప్రారంభించుకోవాల్సిందిగా అందరికీ ఆదేశిస్తూ, కావలసిన ఇంకేమైనా వాళ్ళకి నెసెసిటీస్ ఉంటే ఎంపీడీఓ గారిని అలాగే తహసీల్దార్ గారిని బుచ్చి రూరల్ మండలానికి సంబంధించిన పంచాయతీలన్నిటికీ కూడా ఇన్ఛార్జి చూసాము. అర్బన్కి సంబంధించి నగర పంచాయతీకి మున్సిపల్ కమిషనర్ గారిని దాన్ని నియమించి బాధ్యతని నిర్వహించమని చెప్పాము. ఈ ఆడుతా ఆంధ్రాకి సంబంధించి వీటన్నిటిని కూడా డైలీ పర్యవేక్షణ చేసుకుంటూ గౌరవ శాసనసభ్యులు వారు కూడా రేపు 22వ తారీఖున ఇక్కడ మనకి డిఎల్ఎన్ఆర్ స్కూల్కి విచ్చేస్తున్నారు కాబట్టి వారితో ఈ గ్రౌండ్ యొక్క ప్రిపరేషన్ వాటన్నిటిని కూడా వారికి తెలియపరిచి 26వ తారీఖున వారు మన మండలంలో ప్రారంభోత్సవానికి కూడా వచ్చే విధంగా ఎంపీడీఓ గారు మేము మండల టీమును కూడా వారిని ఆహ్వానించడానికి కూడా మేము అనుకుంటున్నాము. వారు కూడా 26వ తారీఖు మాకు ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నియోజకవర్గంలో బుచ్చి మండలంలో ప్రారంభించడానికి ఇచ్చేస్తారని వారిని కూడా వారు వస్తున్న సందర్భంగా మేము అందరం కూడా అన్ని విధాలుగా సిద్ధంగా ఏర్పాటు చేసుకోవటానికి తెలియపరుస్తూ అందరు ప్రజాప్రతినిధులు మండల స్థాయిలో ఉండే జడ్పీటీసీ, ఎంపీపీలు, అలాగే గ్రామ స్థాయిలో ఉండే ఎంపీటీసీలు, సర్పంచులు, ఇంకా ఇతర ప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మన ప్రభుత్వ కార్యక్రమంగా, మన అందరి కార్యక్రమంగా భావించి విజయవంతం చేయాలని తెలియజేస్తున్నాను. Thank you.
Yeah.